నమస్తే అండి, నేను మీ లోక్నాథ్. రైతన్నలకి ఈ వీడియో ద్వారా కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. రైతు సోదరులకి ఒక అద్భుతమైన, ఖచ్చితంగా అవసరమైనటువంటి ఒక అద్భుతమైన ఒక ఉత్పత్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. దాని పేరు సన్ స్టిక్. సన్ స్టిక్ అనేది మనందరికీ తెలిసిన ఒక గమ్ము లాంటి పదార్థం. కానీ ఇది కేవలం ఒక గమ్ము మాత్రమే కాదు, దీంట్లో 6 రకాల అద్భుతాలు ఉన్నాయి. ఒకటి, మనకు ప్రధానంగా దీంట్లో గమ్ము కింద వాడచ్చు. ఈ గమ్ము కింద వాడడం వల్ల ఏంటంటే, మనం ఏ మందులైతే ఆర్గానిక్ ఉత్పత్తులు కానివ్వండి, కెమికల్ ఉత్పత్తులు కానివ్వండి, చివరికి గడ్డి మందు అయినా కూడా ఇది కలపడం వల్ల దాని పనితనాన్ని 60 నుండి 80% ఖచ్చితంగా పెంచుతుంది. ఏ విధంగా పెంచుతుందంటే, ఇది కలిపి మీరు ఏ మందు స్ప్రే చేసినా ఇమ్మీడియట్గా ఆకు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అవడమే కాకుండా ఇమ్మీడియట్గా ఆకు లోపలికి చొచ్చుకొని పోతుంది. ఈ చొచ్చుకొని పోయే క్రమంలో ఆకు చుట్టూ ఇది ఇమ్మీడియట్గా జరగడం వల్ల ఫస్ట్ మనం ఒక ఎకరానికి ఒక 10 పంపులు స్ప్రే చేయాలి అని అనుకున్నట్లయితే ఈ సన్ స్టిక్ కలపడం వల్ల 8 పంపులతోటే సరిపోతుంది. అంటే 2 పంపులు ఆదా, మనం వాడే ఖర్చు అక్కడ మిగిలిపోతుంది. సన్ స్టిక్కి ఏదైతే ఖర్చు పెడుతున్నామో అది అక్కడ మిగులుబాటు అవుతుంది. ఇంకోటి, మనం మందు కొట్టిన తర్వాత బయటకు వచ్చే లోపలే కొన్ని సందర్భాల్లో వర్షాలు పడి ఆ మందంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ సన్స్టిక్ ఆ మందులో కలిపి స్ప్రే చేయడం వల్ల 10 నిమిషాల తర్వాత వర్షం పడినా కూడా ఆ మందు ఏమీ ఇబ్బంది లేకుండా ఆ మొక్కని అంటిపెట్టుకొని మొక్క మొదళ్ళకి మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఇంకో ప్రధానమైన విశేషం ఏంటంటే, మన దగ్గరున్న నీళ్లు అవి ఆల్కలైన్ అయి ఉండొచ్చు, లేదా క్షార తత్వాన్ని కలిగిన నీళ్ళు అయి ఉండొచ్చు, ఆమ్లతత్వాన్ని కలిగిన నీళ్ళు అయి ఉండొచ్చు. దాంట్లో పోషకాలు ఏమున్నా ఏమి లేకున్నా ఇది కలపడం వల్ల ఆల్కలైన్ అవుతుంది. అంటే ఆమ్లతత్వం తక్కువ ఉంటే ఎక్కువ చేసేస్తుంది, క్షార గుణాలు ఎక్కువ ఉంటే తక్కువ చేస్తుంది. ఆ మొక్కకు సరిపడే విధంగా అది ఇన్స్టెంట్గా చేసి ఆల్కలైన్ వాటర్ కింద మార్చి, అంటే పోషకాల గనిలాగా తయారు చేసి మనం ఆ మొక్కకి ఇవ్వడం వల్ల ఆ మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అదనంగా అందుతాయి. అంతేకాకుండా ఇది ఆ ఆకుల నుంచి లోపలికి వెళ్ళే క్రమంలో మొక్క మొత్తం పాగిపోయింది. సహజంగా మనం మందు స్ప్రే చేసేటప్పుడు నియమం ఏంటంటే, సాయంత్రం పూట ఎండ తగ్గే క్రమంలో కొట్టాలి. ఎందుకంటే ఆ టైంలో వేడి తగ్గిన తర్వాత భూమిలో నుంచి పురుగు అనేది బయటకు వస్తుంది. మనము ఏ మందు స్ప్రే చేసినా కూడా ఈ సన్స్టిక్ కలపడం వల్ల పురుగు బయటకు వచ్చినప్పుడు పురుగు మీద పడితే ఆ పురుగు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. లేదా మందు స్ప్రే చేసిన తర్వాత ఈ పురుగు వచ్చి ఆకులను తిన్న ఆకులను పట్టి ఉండడం వల్ల ఈ పురుగు తిని పురుగులు తొందరగా నిర్మూలించడానికి బాగా సహాయం పడుతుంది.